చింతపండు మహేష్, చింతపండు రజిత మా భార్యను ఈ వార్డు నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆరో వార్డు అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. ప్రజలందరి ఆశీర్వాదంతో ఆరో వార్డు అభివృద్ధి ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ గుర్తుకు ఓటేసి మా యొక్క సతీమణిని గెలిపించాల్సిందిగా కోరుతున్నా. భారత్ మాతాకి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి. ఈరోజు మన ఆరో వార్డు అభ్యర్థిగా మీ యొక్క వార్డు యువకుడిగా యువత రాజకీయంలోకి రావాలి, యువత ప్రశ్నించాలి, బడా నాయకుల యొక్క అవినీతిని బయటపెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మన ఆరో వార్డు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన ఆరో వార్డులో మన అంబేద్కర్ భవన్ నుండి ఈ యొక్క ప్రచారాన్ని మొదలు పెట్టడం జరిగింది. వార్డు ప్రజలకు చెప్పేది ఒకటి, యువత ముందుకు వచ్చి ప్రశ్నించే విధంగా మాట్లాడినప్పుడే మన యొక్క అభివృద్ధి కూడా జరుగుతుంది. అవినీతికి పాల్పడినటువంటి బడా నాయకుల యొక్క చిట్టా కూడా బయట పెట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి శాస్త్రీనగర్ ఏదైతే మన ఆరో వార్డు ప్రజలకు తెలియజేసేది ఒకటి, యువతకు అవకాశం ఇవ్వండి, ధర్మాన్ని కాపాడండి.
సిక్స్ వార్డ్ నుంచి నిలబడిన తర్వాత మొత్తం కనబడుతుంది మనకు. టోటల్గా యూత్ మొత్తం కనబడుతుంది. ప్రతి దాంట్లో అంటే ఎప్పుడు చూస్తే ఎప్పుడు చూస్తే పాతలు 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 అనుకుంటా ఈ వర్క్ చేయకుండా ఇట్లా వదిలేస్తున్నాం. కాబట్టి ఈ కా మన టూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అందరు యూత్ కలిసి, అందరు భారీగా టోటల్గా చూస్తున్నాగా మన వెనుక అందరు యూత్లో కలిసి ఆ యూత్ మొత్తం టోటల్గా సపోర్ట్ చేస్తారని వాళ్ళకు అభినందన చెప్తున్నాను. ఇంకేమో.